ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు, ప్రస్తుతం సంక్షోభంలో ఉన్న ఒక పార్టీ, అమ్మ పలుకు జగదంబ పలుకు ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. లిబరల్గా మారిన లిక్కర్ రాజ్ ఒక పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకుందో అంటాం కదా, సర్వస్వ దేవతలు ఉంటారు. అప్పుడప్పుడు ఒక దుర్మార్గాన్ని కానీ అన్యాయాలను కానీ అణచివేతకు దేవుని రూపంలో కొందరు పలుకుతూ ఉంటారు అప్పుడప్పుడు పలుకులు. కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మన స్వాతంత్రం రాకముందు దేశంలో నీటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. బ్రిటిష్ పరిపాలన పారదోలిన తర్వాత కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో, ఇందిరాగాంధీ ఆధ్వర్యంలో ఈ భారతదేశంలో ప్రతి పౌరునికి ఆహార భద్రత కల్పించాలి. ఆహార భద్రత కల్పించాలంటే నీటి వసతులు కావాలని చెప్పి ఎన్నో బహుళార్థ సాధక ప్రాజెక్టులు ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా Nagarjuna Sagar project, Srisailam project, Nizam Sagar project, Sripada project, ఎన్నో ఒక 20 నుంచి 30 ప్రాజెక్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తేవడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులు ఎంతోమంది రైతు జీవితాలలో వెలుగు నింపింది. ఆహార భద్రత కూడా కాపాడగలిగారు, ప్రతి ఒక్కరికి అన్నం పెట్టగలిగారు. కానీ ఇవాళ తెలంగాణ కావాలని ఎంతోమంది ఉద్యమకారులు, మేధావులు, సబండ వర్గాలు అడిగితే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి సామాజిక న్యాయం చేస్తామని చెప్పి ఎన్నో విధాల ఉద్యమాలు వస్తే యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రేమ, ప్రజలపై ఉన్న అభిమానం, ఉద్యమకారుల యొక్క కోరిక, ఉద్యమం నిజమని గ్రహించి స్వపక్షంలోనే ఎంతోమంది ఎంపీలు వ్యతిరేకించిన, మంత్రులు రాజీనామా చేసిన, మనకు ఈ యొక్క అధికారం ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం, ఈ దేశానికి కావాల్సిన స్వేచ్ఛ, సమానత్వాన్ని, సామాజిక ఆర్థిక న్యాయాన్ని సాధించాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి మీరందరూ యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు, ఒక పార్టీ అధికారంలోకి వచ్చి నీళ్లు, నిధులు, నియామకాలు, సామాజిక న్యాయం అని చెప్పి తెరచాటు రాజకీయాలు చేసి ప్రజాస్వామ్య ముసుగులో దోపిడీ చేసి అన్ని రంగాల వారిని అన్యాయం చేసి ఇవాళ అపర భగీరథుడు అనే పేరు తెచ్చుకున్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు బహుళార్థ సాధక ప్రాజెక్టు ఒకటి నిర్మాణం చేయాలి, ఉమ్మడి రంగారెడ్డిని ఇంక్లూడ్ షాద్నగర్ ఒక నీటి వసతులు కల్పించాలని ప్రాణహిత చేవల తుమ్మిడి ఎట్టి దగ్గర 65 టీఎంసీల నీళ్లు నిల్వ ఉన్న తుమ్మిడి ఎట్టి దగ్గర గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నిర్మాణం చేపడితే దాదాపు దాంట్లో 11,000 కోట్లు ఖర్చు పెట్టినాక ఇవాళ గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవాళ పేరు ప్రతిష్టలో మరి ఎందుకో కానీ ఆ యొక్క ప్రాజెక్టు రద్దు చేసి తప్పుడు సమాచారం, ఇష్టానుసారంగా సాంకేతిక పరిజ్ఞానం, ఒక సైంటిఫిక్గా కాకుండా ఒక నీటిపారుదల శాఖ టెక్నికల్గా ఆలోచన లేకుండా మరి వారు ఏ ఉద్దేశంతోనో ఇలా మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, కాళేశ్వరం కడితే ఇలా అది గోదావరి పాలైంది. ప్రజల సొమ్ము ఎలా దక్షిణ తెలంగాణను ఆ రోజు అన్యాయమైంది, ఈ రోజు అన్యాయమైంది. పాలమూరు ఎత్తిపోతల పథకం తెస్తామని చెప్పి జూరాలకెళ్ళి తీసుకురావాలని చెప్తే ఆ రోజు మళ్ళా 7 లిఫ్టుల ద్వారా లక్ష్మీదేపల్లి గుడిని నీళ్ళు ఇస్తామని చెప్పారు. ఇవాళ ఒక్క ఎకరా కంటే ఒక్క ఎకరకు రాలే. అది ఓ 20,000 ఎత్తిపోతల పథకం తీసుకుపోయి 50,000 తీసుకుపోయారు, 38,000 కోట్లు ఖర్చు పెట్టారు, ఒక్క చుక్కంట రాలే. ఇదొక కథ. ఎలా కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ ఆగమైపోయింది, అన్నారం ఆగమైపోయింది. ఇలా పరిస్థితి ఏంటంటే ప్రజలకు అందరికీ తెలుసు, మేధావులకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఇలా కాళేశ్వరం అంతా కమిషన్ మాయమైపోయిందని చెప్తే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇలా పాలమూరు ముద్దుబిడ్డ, కాలి పేలిన బిడ్డ, కరువు కాటకాలు చూసిన బిడ్డ, రైతులకు ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని దోపిడీని అంతా బయట పెడితే ఆ రోజు ఒట్టిగా అబండాలు వేస్తూ ఉన్నాడు, ఆరోపణలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి పారదర్శకంగా ఒక అవినీతి ఏ విధంగా జరిగింది, ఒక లీగల్ కమిషన్ ఏదో ఇష్టానుసారంగా బటగాల్చి బీదేశుడు కాదు, ఒక మంచి నిబద్ధత కలిగిన ఈ భారతదేశంలో ఒక పీసీ ఘోషలు అంటేనే న్యాయానికి మారిపోయారు. ఎలా పవిత్రంగా రాజ్యాంగాన్ని ఎంత చూస్తారో పీసీ ఘోషలు కూడా అట్లా చూస్తారు ఈ దేశంలో. అటువంటి వాళ్ళను కమిషన్ అపాయింట్మెంట్ చేసి ఇలా వాళ్ళు ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో కూడా ఎక్కడ కూడా వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టడము, అన్యాయం చేయడము ఎక్కడ ఆలోచన చేయలేదు కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర క్యాబినెట్. కాంగ్రెస్ నైజాం అది కాదు, పారదర్శకంగా ఉండేదే కాంగ్రెస్ పార్టీ నైజాం. తప్పు చేసిన వాళ్ళను నిజమైన ఆధారాలు పట్టుకున్నప్పుడే శిక్షించాలనేదే ఆలోచన. ఇంత టైం కూడా తీసుకున్నది, ఇలా 15 నెలల టైం తీసుకున్నది కూడా అందుకే కాబట్టి.
పత్రికా సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన శంకరన్నకు, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారాలు.
30 అంగన్వాడీలు వచ్చినాయని చెప్పు, అందులో మీ మండలాన్ని చెప్పు.
కొందుర్గు మండలానికి మహాదశ రాబోతుంది కాదు, వచ్చేసింది ఆల్రెడీ. పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 18 నెలల్లోనే 200 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రావడం జరిగింది. 10 కోట్లతోటి అతి కొద్ది రోజుల స్పోర్ట్స్ స్టేడియం కూడా రాబోతుంది.
స్పోర్ట్స్
4 లైన్ల రోడ్డు రాబోతుంది.
RRR కూడా మా మండలం పైనుంచే రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, రింగు రైలు రాబోతుంది. అవి ఒకటే కాదు, గత 4 దశాబ్దాల నుంచి కూడా షాద్నగర్ నియోజకవర్గంలో ఉమ్మడి కొందుర్గు మండలానికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రభుత్వాలు కూడా వెనుక పడేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి ప్రదాత, కొందూరు మండలానికి అభివృద్ధి ప్రదాత. ఎప్పుడు చూసినా కానీ అనునిత్యం వెనుకబడిన మండలాన్ని ముందుకు చేయాలన్న ఉద్దేశంతో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ఓట్ల కోసం బ్రిడ్జిలన్నీ కూడా కూలగొట్టి ఖాళీ పేపర్ మీద ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రామ గ్రామానికి తిరిగి పాదయాత్ర ద్వారా అక్కడ ఉన్న సమస్యను తెలుసుకొని ఇప్పుడు అన్నిటికి కూడా మోక్షం లభించింది. హెచ్ఎండిఏ నిధుల ద్వారా ఉత్తరాజపల్లి నుంచి టేకులపల్లి మధ్యలో ఉన్న హై లెవెల్ బ్రిడ్జు 1 కోటి 26 లక్షలతోటి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా తంగడిపల్లి నుంచి చించోడు కుక్కలవాగు 1 కోటి 96 లక్షలతోటి ఆ బ్రిడ్జ్ కూడా తేవడం జరిగింది. అదేవిధంగా తంగడిపల్లి ఫార్వర్డ్ రోడ్ నుంచి గంగనగూడెం అది కూడా 1 కోటి 26 లక్షలతోటి ఆ బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా రామచంద్రపూర్ నుంచి రేగడి చిలకమర్రి వరకు అన్ని కల్వర్ట్స్ హై లెవెల్ బ్రిడ్జ్లు 1 కోటి 10 లక్షలతోటి మొత్తం 5 కోట్ల 60 లక్షలతోటి కొందుర్గు మండలానికి అన్ని బ్రిడ్జిలు 1, 2 మినహా అన్ని బ్రిడ్జిలు కూడా తెచ్చినందుకు మా మండల తరఫున మేము ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఆయన కృతజ్ఞతలై ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా చిన్నపిల్లలకు అంగన్వాడీ సెంటర్లు దాదాపుగా నియోజకవర్గంలో 32, 33 అంగన్వాడీ సెంటర్లు, మా మండలానికి కూడా 3 గ్రామాలకు అంగన్వాడీ సెంటర్ తీసుకురావడం జరిగింది. 36 లక్షలతోటి ఒక్కొక్క సెంటర్కు 12 లక్షల చొప్పున శ్రీరంగపూర్, చెరుకుపల్లి, వెంకిరాల 2 ఇవన్నీ కూడా మేము మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా కొందుర్గు మండలం తరఫున మా గ్రామాల తరఫున ఎప్పుడు కూడా కృతజ్ఞులై ఉంటాం. ఈ 4 దశాబ్దాల నుంచి ఎక్కడ చూసినా కానీ వెనుక వేయడంతో పాటు అక్కడ నాయకత్వాన్ని కూడా ఎప్పుడు కూడా ముందరికి తీసుకురాలేదు. మా శంకరన్న వచ్చిన తర్వాత మా మండలాన్ని మేము అభివృద్ధి చూస్తున్నాం, మా ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు. మేము ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఆయన కృతజ్ఞులై ఉంటామని చెప్పి ఈ సందర్భంగా.